Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. తాళి, అసలు ఆ తాళి విలువ తెలుసా నీకు? మీకు ఒక భార్య ఉండగానే మరొక ఆడదాని మెడలో తాళి కట్టి ఇంటికి తీసుకొని వస్తే అది తాళి అని నీ దృష్టిలో అంటారేమో, నా దృష్టిలో కాదు. ఇంకా ఏంటి, మీ భార్యకు మీరు సపోర్ట్ చేస్తున్నారా? నేను మీ భార్యని అన్ని మాటలు అంటున్నానా? అంటే ఎన్ని రోజులు మీరు ఇంట్లో కళ్ళు మూసుకొని బ్రతుకుతున్నారా? చిచ్చి, ఎన్ని రోజులు ఏంటి, ఎన్నో సంవత్సరాలుగా మీరు కళ్ళు మూసుకునే బ్రతుకుతున్నారు కదా. అసలు మీకు కళ్ళుండి గుడ్డి వాళ్ళు అయ్యారు అని నాకు ఎప్పుడూ అనిపిస్తూనే ఉంటుంది మిమ్మల్ని చూస్తుంటే. లేకపోతే ఆ కళ్ళే పీకేసి ఆ బార్లో కూర్చోపెడితే సరిపోతుందేమో, నాకైతే ఏమీ అర్థం కావటం లేదు. పెళ్లి చేసుకుందాం, ఇద్దరు పిల్లల్ని కన్నావు, అది సరిపోలేదు అని ఇంకొక పెళ్లి చేసుకొని ఇదిగో ఇంకొకటి నీకు. ఇలా పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కనటం, నీ అవసరానికి వాళ్ళని వాడుకోవటం, అంతకు మించి నీకు వేరే ఆలోచన ఏమీ లేదా? ఒక భార్య చనిపోయింది, అసలు ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది, నీ భార్య చనిపోవటానికి కారణం ఏంటి అని ఏ రోజైనా ఆలోచించావా? లేదు. ఇదిగో దీని మోజులో పడి చక్కనైన నీ కాపురాన్ని పాడు చేసుకున్నావు. కానీ ఉపయోగం ఏముంది? కనీసం దీంతో అయినా నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటే అది లేదు. కానీ నిన్ను పెళ్లి చేసుకున్నందుకు ఇది మాత్రం చాలా హ్యాపీగా దర్జాగా నీ డబ్బుతో బ్రతుకుతుంది అని రాగిణిని చూస్తూ చెప్తూనే ఇంకా నీ ఇంటిలోనే పెద్ద చిచ్చు పెట్టి అందరినీ ఏడిపిస్తూ ఉంది. ఏ రోజన్నా నీ కొడుకుల్ని దగ్గరకు తీసుకొని ప్రేమగా పేరు పెట్టి పిలిచావా? లేదు. నాకు తెలిసి వాళ్ళ చిన్నప్పుడు కూడా నువ్వు వాళ్ళని దగ్గరకు తీసుకున్నట్లుగా నాకు అనిపించలేదు. అటువంటి నీకు ఈ ఇల్లు, పెళ్ళి, సంసారం, పిల్లలు ఇవన్నీ అవసరమా? నీకు కావాల్సింది డబ్బు, మందు. వెళ్ళి ఆ బార్లో కూర్చో. ఇంకొకసారి నా ముందుకు ఇలా వచ్చి లెక్చర్లు ఇవ్వాలి అని చూడొద్దు. అయినా నీ భార్య నువ్వు తాళి కట్టి తీసుకొని వచ్చాను అంటున్నావు. ఇంకా నేను నీ కొడుకు తాళి కట్టకుండానే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. మీ ఇద్దరికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. ఇద్దరికీ కావాల్సింది కామం తీర్చుకోవటమే కదా. అందుకే కదా మీ మగవాళ్ళు ఇలా చేస్తుంది. ఈ ఇంటిలో ఉన్న అందరికంటే కూడా ముందు బుద్ధి రావాల్సింది నీకు. కానీ ఏం ఉపయోగం? నీకే బుద్ధి లేదు, సిగ్గు లేదు, శరం లేదు, ఏమీ లేదు. మందు ఒక్కటి ఉంటే చాలు అంటూ మందు తాగుతూ తూలుతూ తిరుగుతూ ఉన్నా. కానీ ఇంటిలో ఏం జరుగుతుంది అనేది ఏ ఒక్కరోజైనా ఏ ఒక్కరోజు పట్టించుకున్నావా అని అజయ్ని ఆపకుండా చెడామడా తిడుతూనే ఉంది హిరణ్య.
అమ్మో, ఇదేంటి ఎంత హెచ్చరిస్తుంది, కొంపదీసి ఈ మాటలని విని నా మొగుడు మారిపోతే ఇక నా పరిస్థితి ఏంటి అని అనుకున్న రాగిణి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు అంటూ మధ్యలో వచ్చి హిరణ్యను ఆపాలి అని ట్రై చేసింది రాగిణి. హిరణ్య చాలా కోపంగా రాగిణి చెంప మీద ఒక్కటి పీకి, మధ్యలో మాట్లాడవంటే పీక కోస్తా జాగ్రత్త అని వేలు చూపిస్తూ కోపంగా బెదిరించింది. ఆ క్షణం హిరణ్యని చూస్తుంటే అమ్మోరిలా కనిపించి భయంతో రెండడుగులు వెనక్కి వేసింది రాగిణి. కనీసం నోరు తెరిచి తన భర్తను అక్కడ నుంచి పక్కకు వెళ్ళు అని చెప్పాలి అని మనసులో అనుకున్నది డైరెక్ట్గా తన భర్తతో చెప్పలేకపోయింది. అంతగా భయంతో బిగుసుకుపోయి ఆనంది చేతిని గట్టిగా పట్టుకుంది రాగిణి. ఒక ఆడపిల్ల తనని అన్ని మాటలు అంటుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అజయ్కి అర్థం కావటం లేదు. ఇన్ని రోజులు మందు మత్తులో ఉండటంతో తన తండ్రి చెప్పినా ఎప్పుడూ వినిపించుకోలేదు. వినిపించుకోవాల్సిన అవసరం కూడా తనకి ఏ రోజు కూడా రాలేదు. ఫస్ట్లో తన అన్నయ్య వదిన వాళ్ళు చెప్పారు, కానీ వాళ్ళు తర్వాత చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇక తన గురించి పట్టించుకుని తన హెల్త్ గురించి చూసి ఆలోచించే వాళ్ళు ఇంటిలో ఎవ్వరూ లేరు. భార్య ఉంటే మందు తాగండి మీకు సరిపోతుంది, లేదంటే మీ అవసరానికి మీ ప పక్కలోనికి నేను వస్తాను అన్నట్లుగా రాగిణి బిహేవ్ చేస్తూ ఉండటంతో ఇక ఎప్పుడూ కూడా తను బయట ప్రపంచాన్ని చూడాలి అనుకోలేదు. ఆ అవసరం కూడా తనకి రాలేదు. ఆ మందులోనే ఎంజాయ్ ఉంది అనుకుంటూ అలానే తాగుతూ ఉన్నాడు. కానీ కానీ ఫస్ట్ టైం ఒక అమ్మాయి, తనకి సంబంధం లేని అమ్మాయి తన ఇంటి గురించి తనకే తన ఇంట్లో వాళ్ళ అందరి క్యారెక్టర్స్లో తను ఎలా ఉంటున్నాడు అనేది చెప్తుంటే చాలా సిగ్గుగా అనిపించింది. నువ్వు సారీ సారీ మీరు అనాలి, వయసులో పెద్దవారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. కానీ వయసులో మాత్రమే మీరు పెద్దవాళ్ళు, ఆలోచనలో కాదు, ఆచరణలో కాదు, ఎందులోనూ మీరు పెద్దవాళ్ళు కాదు. గౌరవం తీసుకునే పొజిషన్లో ఉన్నారు అని నేను అనుకోవటం లేదు. అందుకే నువ్వు అంటూ ఏకవచనంతోనే పిలుస్తున్నాను. అలా పిలవటానికి కూడా నాకు చాలా కష్టంగా ఉంది. నీలాంటి వాడి వల్లే ఇప్పుడు నాలాంటి అమ్మాయి జీవితం నాశనం అయ్యింది. నాలాంటి ఏంటి, నా జీవితమే నాశనం అయ్యింది. అది ఎలా అని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు నీ కొడుకుని జాగ్రత్తగా ప్రేమగా దగ్గరకు తీసుకొని పెంచి, అమ్మాయి ఇలా, అబ్బాయి ఇలా, ఇద్దరి మధ్య ఫీలింగ్స్ ఇలా ఉంటాయి, ఇలా చదువుకోవాలి, ఇలా గొప్పగా బ్రతకాలి, నలుగురితో మాట్లాడాలి, ఇంటిలో అందరితో కలివిడిగా ఉండాలి అని ఏనాడా ఏనాడైనా నీ కొడుకుకి ప్రేమను పంచి అదే కొడుకుని దగ్గరకు తీసుకుని ఉంటే ఈరోజు ఈరోజు నా జీవితం ఇలా అయ్యేది కాదు.
నువ్వు చేసిన పనే ఈరోజు నీ కొడుకు చేస్తున్నాడు. నువ్వు నోరు తెరిచి ఏంట్రా ఈ పని అని అడగను కూడా అడగలేదు. అదేంటో విచిత్రం. ఇన్ని రోజులు అయినా నీకు మందు ఉంటే చాలు, కొడుకు ఏం చేసినా పర్వాలేదు, పెళ్ళాం పెళ్ళాం ఎలా ఉన్నా అవసరం లేదు, నీ అవసరానికి వీళ్ళందరూ ఉపయోగపడితే చాలు. నువ్వే మంచిగా ఉండి నీ కొడుకుని అదుపులో పెంచుకొని ఉంటే వాళ్ళకి ప్రేమాభిమానాలు ఎలా ఉండేవి, ఎవరితో ఎలా ఉండాలి అనేది తెలిసేది. నాలాంటి అమ్మాయి జీవితం ఇలా కాకుండా ఉండేది. అంతకు మించి నీ కుటుంబం ఇలా ఉండేది కాదు. సరే, వాళ్ళంటే ఇద్దరు ఫస్ట్ భార్య పిల్లలు, ఓకే వదిలేద్దాం. నీకు ఫస్ట్ భార్య మీద ప్రేమ లేదు, కానీ పిల్లలు మాత్రం ఇద్దరు పుట్టారు విచిత్రంగా. ఇదేంటో అని వెటకారంగా అతడిని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి, రెండో పెళ్ళాం ఇదిగో నీ ఎదురుగానే ఉంది కదా అంటూ రాగిణి వైపు చూపించి, మరి మీ ఇద్దరికీ పుట్టిన కొడుకు గురించి ఎప్పుడైనా ఆలోచించావా? లేదు. అస్సలు వాడు ఏం చేస్తున్నాడో నీకు తెలుసా? అది కూడా లేదు. వాడు కూడా సేమ్ నీలాగే, అర్థమవుతుందా? నీలాగే తయారయ్యాడు. ఫస్ట్ నేను వచ్చిన రోజే నేను వాడికంటే పెద్దదానిని అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నా వైపు వంకరగా చూశాడు. ఆ చూపులను బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ ఇంటిలో ఉన్న మగవాళ్ళు ఎంత దీనస్థితిలో ఉన్నారు అనేది. ఇంకా నాకు చాలా బూతులు కూడా నిన్ను తిట్టాలి అనిపిస్తుంది మీ ఇంటిలో ఉన్న మగవాళ్ళని నీతో పాటుగా. కానీ మిమ్మల్ని తిట్టి నా నోరు పాడు చేసుకోవాలి అని నేను అనుకోవటం లేదు. అందుకే నోట్లో నుంచి మాటలు కూడా సరిగా రావటం లేదు అని అన్నది హిరణ్య. ఇక ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి నీ పెళ్ళానికి సపోర్టుగా నాతో మాట్లాడుతున్నావా? ముందు కరెక్ట్గా ఉండటం అంటే ఏంటో నువ్వు తెలుసుకో. అప్పుడు నీ పెళ్ళానికి సపోర్టుగా రావచ్చు, అలానే పక్కన వాళ్ళతో మాట్లాడొచ్చు. అసలు నీకు ఎవరితో మాట్లాడే సెన్స్ కూడా లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరు. అయినా కళ్ళు తెరిచినా నువ్వు పెద్దగా ఎర్రగబొడిచేది ఏమీ లేదు అని నాకు బాగా తెలుసు. కానీ నీ పెద్ద కొడుకు ఎలాగూ నిన్ను పట్టించుకోడు. ఇదిగో నీకు దీనికి అంటూ రాగిణి వైపు చూపించి, మీ ఇద్దరికీ పుట్టిన కొడుకు కూడా కనీసం నిన్ను దేకను కూడా దేకడు. నాకు తెలిసింది ఇక మిగిలి ఉంది ఒక్కడే, అదే ఆదిత్య. ఆదిత్య ఒక్కడు మాత్రమే మీరు సారీ అని చెప్తే తండ్రి కదా అని దగ్గరకు తీసుకోవచ్చు. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళి సారీ చెప్పిన వెంటనే దగ్గరకు తీసుకుంటాడు అంటే కన్ఫామ్గా చెప్పలేం. ఎందుకంటే మీ బిహేవియర్ మొదటి నుండి అలా ఉంది. అసలు మీ కొడుకు ఏం చదువుతున్నాడో తెలుసా? ఎక్కడ చదువుతున్నాడో తెలుసా? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కనీసం అదైనా తెలుసా అని సూటిగా ప్రశ్న వేసింది హిరణ్య.
నిజంగానే అజయ్కి తన కొడుకు గురించి ఏమీ తెలియకపోవటంతో సమాధానం ఏమీ చెప్పలేక తలదించుకున్నాడు. ఆదిత్య సంగతి తెలియకపోయినా మైకిల్ గురించి కూడా అజయ్కి తెలియదు. ఏంటి చెప్పలేకపోతున్నారా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా మీ కొడుకు గురించి ఆలోచించింది లేదు, పట్టించుకున్నది లేదు. కనీసం మీకు ముగ్గురు కొడుకులు ఉన్నారు అన్న ఆలోచనన్నా ఉందా అని అతని తల మీద వేలితో చిన్నగా వెనక్కి నెడుతూ అన్నది హిరణ్య. తనకంటే వయసులో సగం మాత్రమే ఉన్న ఆడపిల్ల తనని వేలెత్తి చూపిస్తూ మాట్లాడుతుంటే సమాధానం ఏమీ చెప్పలేకపోతున్నాడు అజయ్. ఆమె చెప్పేవి అన్నీ నిజాలు అని అతనికి తెలుసు. కానీ ఆ నిజాలు ఒప్పుకోవటానికి మేల్ ఈగో అడ్డుపడుతున్నా నోరు తెరిచి సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఎందుకంటే తనకి తన కొడుకుల గురించి ఏమీ తెలియదు కాబట్టి. ఏదైనా తెలిస్తే కదా నోరు తెరిచి అది ఇది అని చెప్పటానికి. సరే, కనీసం నీ కొడుకు మైకల్ వాడి గురించైనా ఆలోచించావా? ఇదిగో నీ పెళ్ళామంటూ చెప్పుకొని ఈ ఇంటిలో దర్జాగా బ్రతుకుతుంది కదా, ఇది ఎలాగో ఆలోచించదు. మగవాడు ఎలాగైనా బ్రతికేస్తాడు, డబ్బుంది అని అనుకుంటుంది. ఈ డబ్బంతా ఎలా వచ్చింది? ఎవరు సంపాదించారు? మీ నాన్నగారు సంపాదించారు. ఆ తర్వాత నీ కొడుకు సంపాదిస్తున్నాడు. ఇక వాళ్ళిద్దరూ సంపాదించింది ఇంట్లో వాళ్ళు మొత్తం కూర్చొని తింటున్నారు. కనీసం మీ ఇంటిలో వాళ్ళు ఎవరైనా కష్టపడే వాళ్ళు ఉన్నారా? ఒక్కరిని చూపించు. కానీ ఏం యూజ్? వాళ్ళిద్దరూ కష్టపడితే ఆ కష్టానికి ప్రతిఫలంగా ఇక్కడ ఎవరైనా ఒక్క మాట ఒక్క మాట వాళ్ళకి సపోర్టుగా మాట్లాడగలుగుతున్నారా? లేదు. వాళ్ళల్లో ఒకరేమో వృద్ధాశ్రమంలో బ్రతుకుతున్నారు. మరొకరు ఆడవాళ్ళంటే అసహ్యించుకుంటూ ఇంటిలో తన ప్రపంచం వేరే అన్నట్లుగా బ్రతుకుతున్నారు. ఇక మీరు బ్రతికి ఉండి ఏం ఉపయోగం? కొడుకుని సరిగ్గా చూసుకోవటం లేదు, తండ్రిని పట్టించుకోలేదు. చచ్చినా వాళ్ళు చచ్చాడు అని మిమ్మల్ని వదిలేస్తారు. బ్రతికి ఉండి వాళ్ళకి నరకం చూపిస్తున్నారు. తండ్రి ఉన్నాడు కానీ ఏం ఉపయోగం? దగ్గరగా తీసుకోవటం లేదు. ఒక్క మాట కూడా నోరు తెరిచి వాళ్ళతో మాట్లాడటం లేదు ఆప్యాయంగా. అటువంటి తండ్రిగా నువ్వు ఉన్నా నో యూజ్. కాబట్టి చచ్చిపో అని డైరెక్ట్గా అజయ్ మొహం మీదే కేర్లెస్గా అన్నది హిరణ్య. ఒక్క క్షణం అజయ్ హిరణ్య వైపు చూసి తలదించుకున్నాడు. ఆమె అనే మాటలు తనకి చాలా కష్టంగా ఉన్నాయి వినటానికి. కానీ ఎదురు తిరిగి మాట్లాడలేకపోతున్నాడు. నువ్వు చచ్చిపో అని ఒక ఆడపిల్ల తనని అంటుంటే నిజంగానే ఆ క్షణం చచ్చిపోయిన ఫీలింగ్ అజయ్ మనసులో కలిగింది. ఒక్క క్షణం తన జీవితం ఏంటి అని ఆలోచించుకుంటే తనకి కూడా తన మీద అసహ్యం వేసేంతగా అనిపించింది ఆ మా ఆమె మాటలు, ఆమె జీవితం కూడా గురించి తనకి వివరంగా చెప్తుంటే.
ఏంటే నా మొగుడిని చచ్చిపో అంటావా అని రాగిణి ముందుకు వస్తుంటే, నీ మొగుడిని కాదు ముందు నిన్ను చంపేస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని రాగిణి చంప మీద మరొక్కటి పీకింది హిరణ్య. వెళ్ళి అల్లంత దూరంలో పడింది రాగిణి. మీ అన్నయ్య వదిన ఇద్దరు మీ సంతోషం గురించి మీ గురించి ఆలోచించి మంచి చెప్పినా వినలేదు. సరే వాళ్ళు చనిపోయారు. ఆ తర్వాత అయినా ఈ ఇంటిని పట్టించుకున్నారా? పట్టించుకోవాల్సిన బాధ్యత మీకే కదా ఉంది. కానీ లేదు, గాలికి వదిలేశారు పట్టించుకోకుండా. అప్పుడే మీరు ఈ ఇంటిని పట్టించుకొని ఉంటే ఈ ఇల్లు ఎంతో గొప్పగా ఉండేది, నలుగురు చెప్పుకునే పొజిషన్లో ఉండేది. కానీ ఇప్పుడు నలుగురు తు అంటూ అజయ్ ముఖం మీదే ఉమ్ము ఊసి మరీ, ఇదిగో ఇప్పుడు నేను మీ మీద ఉమ్మును ఊసానే, ఇలా ప్రతి ఒక్కరూ ఈ ఇంటిలో ఉన్న వాళ్ళ మీద ఉమ్ము ఊహించుకునే సిచ్యువేషన్లో ఉన్నారు. అంతటి నీచమైన స్థితికి ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ దిగజారారు. ఈ ఇంటిలో కూడా ఒకరిద్దరు మంచి వాళ్ళు ఉన్నారు. కానీ ఉపయోగమేముంది? ఇంతమంది చెడ్డ వాళ్ళ మధ్యలో మంచి వాళ్ళు ఉన్నా వాళ్ళు కూడా ప్రపంచానికి చెడ్డ వాళ్ళలానే కనిపిస్తారు కదా. అందరూ అనుకోవచ్చు తులసి వనంలో గంజాయి మొక్క ఉంటే ఆ గంజాయి మొక్క కూడా తులసి మొక్కలా మారిపోతుంది అని. కానీ గంజాయి వనంలో ఉన్న తులసి మొక్క తులసి మొక్కగానే ఉంటుంది అని. కానీ చూసే వాళ్ళకి అవన్నీ తెలియదు కదా. గంజాయి వనంలో ఉంది కాబట్టి అది కూడా ఒక గంజాయి మొక్కే అని అనుకుంటారు. అంతకుమించి ఆరా తీయరు, తీయాలి అని కూడా అనుకోరు. అలానే మీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీలాంటి వారే అని నాలాంటి ప్రతి ఆడపిల్ల అనుకుంటుంది. బయట ప్రపంచానికి మీరు విక్రమార్క వరల్డ్, డబ్బున్న వాళ్ళు హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతున్నారు అని అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరూ బాధతో భయంతో బ్రతుకుతున్నారు. ఏ ఒక్కరూ కూడా చాలా రిలాక్స్డ్గా ఫ్రీడమ్గా ఉన్నట్లు నాకు కనిపించలేదు. ఒకప్పుడు మీ జీవితంలో ఉన్న సంతోషం ఇప్పుడు ఎందుకు లేదు? ఆ సంతోషాలు అన్నీ హరించుకుపోవటానికి కారణం ఎవరు? మీరు కాదా అని సూటిగా అజయ్ వైపు వేలు చూపిస్తూ అడిగింది హిరణ్య. ఇలా మీ గురించి మీరు చేసిన తప్పుల గురించి చెబుతూ ఉంటే ఒక్క రోజు కూడా సరిపోదేమో. అయినా మీకు జ్ఞానోదయం చెయ్యాలి అని నేను ఎప్పుడూ అనుకోవటం లేదు. మీకు ఎన్ని మాటలు చెప్పినా కూడా వేస్ట్. కుక్కతోక వంకరలానే ఉంటుంది. కాసేపటికి వెళ్ళి ఆ బార్లో కూర్చుని మందు తాగుతారు, అన్నీ మర్చిపోతారు. అటువంటి మీతో నేను ఇలా మాట్లాడటం నాకు చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. అయినా మీతో మాట్లాడి నా టైం నేను వేస్ట్ చేసుకోవాలి అనుకోవటం లేదు. నాకు చాలా వర్క్ ఉంది. మీరు నా ఎదురుగా వచ్చి నాతో మాట్లాడినప్పుడే మీరు ఎంత, మీ లెక్కెంత అని మిమ్మల్ని ఒక్కటి పీకి ఈ ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. కానీ ఎందుకో మిమ్మల్ని కొట్టి సింపుల్గా వదిలేయాలి అనిపించటం లేదు. ఒక దెబ్బ కొడితే పది నిమిషాలకి ఆ దెబ్బ నొప్పి తగ్గిపోతుంది. ఆ తర్వాత నేను కొట్టినట్లు కూడా గుర్తుండకుండా మందు తాగి మర్చిపోతారు. కానీ మాట్లాడే మాటకి చాలా పవర్ ఉంది అని చిన్నప్పుడు మా నాన్న చెప్పేవాళ్ళు. అందుకే మీకు ఇన్ని మాటలు చెప్పాను. ఇన్ని మాటల్లో ఒక్క మాటైనా మీ మనసుకు తగిలితే మారండి ఇప్పటికైనా. కనీసం మీ కొడుకుల గురించైనా ఆలోచించండి. ఆలోచిస్తారో ఆలోచించరో అది మీ ఇష్టం. నేను ఆలోచించమని జస్ట్ చెప్తున్నాను. అప్పుడు నాలాంటి ఆడపిల్లలు నీ కొడుకు వల్ల బలవ్వకుండా ఉంటారు అని కోపంగా అన్నది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. అజయ్ మారతాడా లేదా చూద్దాం.